ఓ కోయిల కూసిన కోరిక పోసిన తెలుసుకోలేని వాడు మనిషేనా మనిషేనా. కోయిల కూసిన కోరిక పూసిన తెలుసుకోలేని వాడు మనిషేనా మనిషేనా. ఘుమఘుమలాడింది కొమ్మ మీది పువ్వు, గుసగుసలాడింది కొమ్మలోని వలపో. ఘుమఘుమలాడింది కొమ్మ మీది పువ్వు, గుసగుసలాడింది కొమ్మలోని వలపు. పిలిచిన వలచిన ఎడమో మగు మనసు ఒక మనసేనా. పిలిచిన వలచిన ఎడమో మగు మనసు ఒక మనసేనా. ఆ కోయిల కూసిన కోరిక పోసిన తెలుసుకోలేని వాడు మనిషేనా మనిషేనా. కోయిల కూసిన కోరిక పోసిన తెలుసుకోలేని వాడు మనిషేనా మనిషేనా. నవనవలాడింది నాలోని యౌవనం, చివ చివ పోనింది నీ మనసు మౌనం. నవనవలాడింది నాలోని యౌవనం, చివ చివ పోనింది నీ మనసు మౌనం. కొసరినా కోరినా కోమలిని చేరని బ్రతుకు ఒక బ్రతుకేనా. కొసరినా కోరినా కోమలిని చేరని బ్రతుకు ఒక బ్రతుకేనా. ఆ కోయిల కోసిన కోరిక పోసిన తెలుసుకోలేని వాడు మనిషేనా మనిషేనా. కోయిల కోసిన కోరిక పోసిన తెలుసుకోలేని వాడు మనిషేనా మనిషేనా.